Welcome back to my channel Vijaya Aruna అమ్మ వంట. ఈరోజు కోడిగుడ్ల కూర. దానికి ఫస్ట్ కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు అలానే మెంతులు జీలకర్ర కూడా వేసుకొని అవి బాగా చిటపటలాడిన తర్వాత సన్నగా తరుగు పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఈ సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. మనకి ఎంత సన్నగా అనుకుంటే అంత సన్నగా తరుక్కోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా దూరగా వచ్చేంత వరకు వేయించుతూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా అయినాక ఫ్రై అయిన తర్వాత దాంట్లో తగినంత పసుపు అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ రెండు పచ్చివాసన పోయేంత వరకు మరి వేయించుకోవాలి. ఇది హడావిడిగా కాకుండా స్లో చేసామనుకోండి పర్ఫెక్ట్గా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ ఎగ్ కర్రీ. మంచిగా అది మొత్తము పచ్చివాసన అంతా పోయి ఒకలాంటి బ్రౌనిష్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేస్తే తొందరగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇట్లా బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దాంట్లోకి తగినంత ఉప్పు అలానే కారము చేత్తో వేస్తున్నా అండి, పర్ఫెక్ట్గా కొలత తెలుస్తుంది నాకు స్పూన్లతో కంటే. కారం కూడా వేసి అట్లనే కొంచెము ధనియా పౌడరు అలానే గరం మసాలా కూడా దీంట్లో వేసుకుంటే కూరకంతా పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. గరం మసాలా కూడా వేసి ఒకసారి వేయించేసుకొని ఆ ఉల్లిపాయలు మునిగేటట్టు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఒక క్వార్టర్ గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి దాంట్లో. మిరమంతా పచ్చివాసన పోయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ తోటి మనము పావు గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. మంచి పచ్చివాసన అంతా పోయి మంచి అరమ వస్తుందండి. ఇప్పుడు మనము నీరు పోసంగానే ఇప్పుడు మనకి ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు కొట్టి దాంట్లో వేసుకోవాలి. చూసారు కదా, అట్లా ఉత్త గుడ్డు మొత్తము విడగొట్టకుండా మంచిగా 4 గుడ్లు పోసేసుకుంటే అట్లనే ఉండిపోతుంది. ఇట్లా గుడ్లు కొట్టి వేసంగానే మూతేసేసి దాన్ని మంచిగా ఉడకనిద్దాం ఒక సైడు. చూసారు కదా, ఒక 2 నిమిషాలలో మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఎట్లా అయితే గుడ్డు వేసామో అక్కడే గుడ్డును టర్న్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. గుడ్డు మొత్తం చిదక్కకుండా మొత్తం కూర అంతా కలిపియకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
కొంచెం కారం మరింత వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అట్లనే ఉంచేసినాం అనుకోండి, ఇట్లా నూనె పైకి తేలి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఈ విధంగా ఒక్కసారి చేసుకొని చూడండి, ప్రతిసారి మీరు ఇదే ఇలానే చేసుకోవాలనుకుంటారు. Egg curry off చేసేసి 2 నిమిషాల తర్వాత ఇంకా లాగించేయడమే. చూసారు కదా, నచ్చిందా మరి?